ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గ కేంద్రంలో సర్దార్ పాపన్న జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కానీ ఈ- ఈసారి హైదరాబాద్లో ఆ, సర్దార్ పాపన్న జయంతి విగ్రహం కోసం ఈరోజు భూమి పూజ చేయబోతున్నందుకు మేమందరం సి- సీఎం రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ఆ, మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేక ఆ, ప్రత్యేకంగా ఆ, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సంఘం తరఫున సర్దార్ పాప సైన్యంతో పన్నెండు వేల సైన్యాన్ని సమకూర్చుకొని బహుజన రాజ్యం కోసం పోరాటం చేసిన వ్యక్తి, గోల్కొండ కోటను ఏలిన మహారాజు, బహుజన రాజ్యం కోసం పోరాడిన వ్యక్తి. కానీ దురద- దురదృష్టం ఏంటంటే ఓన్లీ గౌడులకే పరిమితం చేస్తున్నారు ఈ సర్దార్ పాపన్న మహారాజుని. సర్దార్ పాపన్న గాని, చాకలి ఐలమ్మ గాని, ఆ చాకల కోసం పోరాడిన వ్యక్తి చాకలి ఐలమ్మ కాదు. ఓన్లీ గౌడ్ల కోసం పోరాడిన వ్యక్తి సర్దార్ పాపన్న కాదు, బహుజనుల కోసం పోరాడిన వ్యక్తి. కానీ ఈ కుల కులాల రంగు పూసి ఈ రకంగా చేయడం కొంచెం బాధాకరం. నెక్స్ట్ అన్ని సంపన్న కులాలు కలిసి ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని కోరుతున్నాం.